ఎలీషా గారి జీవితము చాలా సవాలుకరంగా ఉంది. ఎలీషా ప్రవక్త యొక్క జీవితము చాలా ఆశీర్వకరంగా ఉంది. ఎలీషా గారి లాగా మనం ఇంట్లో ఒక్కరైనా అలా బ్రతకగలిగితే అండి, ఇంట్లో ఒక్కరైనా అలా బ్రతకగలిగితే దేవుడు ఆ ఇంట్లో అనేకమైన అద్భుతాలు చేస్తాడు. ఎలీషాను బట్టి ఎలీషాను బట్టి దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడు. అక్కడ ఎలీషా గారి యొక్క జీవితాన్ని ఒక మూడు నాలుగు పాయింట్లలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన కష్టపడేవాడు. ఎందుకంటే పదకొండు అరకలు పనులు దోలుతున్నా పన్నెండవ అరక ఆయన దోలుతున్నాడంట. నాగలు దొంతున్నాడు, పన్నెండవ అరక తనే దోలుతున్నాడు. అంటే ఎలీషా గారు కష్టపడే మనస్తత్వం కలిగిన వాడు. గమనించండి, సోమరిపోతులను ఎప్పుడు కూడా దేవుడు దీవించడు, దీవించడు, దీవించలేడు. సోమరితనం సకల ఆశీర్వాదాలకి ఆటంకము. సోమరిపోతు హృదయం అంట సైతాను కర్మాగారం అంట, సైతానికి నిలయం, సైతానికి ఫ్యాక్టరీ అదనమాట. సైతాను ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే సోమరిపోతుడు హృదయమే. సోమరితనాల్లో మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి శారీరకమైనటువంటి సోమరితనం. రెండవ సోమరితనం ఏంటంటే మానసికమైన సోమరితనం. శరీరంతో ఎంత పనైనా చేస్తారు కానీ బుర్రకు పని పెట్టరు. చదువుకునే పిల్లలకి ఏ ఏముండాలా? ఈ మానసికమైన సోమరితనం ఉండకూడదు, చురుకుదనం ఉండాలా. మైండ్లో చురుకుదనం ఉండాలి, ఆలోచించే శక్తి. చాలా సమస్యలు కూడా మనం చక్కగా ఆలోచిస్తే సాల్వ్ అయిపోతాయి. శారీరకమైన బద్ధకం, రెండవది మానసికమైన బద్ధకం, మూడవది ఆత్మీయ సోమరితనం. కొంతమంది చురుగ్గా పనులు చేస్తారు, చురుగ్గా చదువుకుంటారు, కానీ ప్రార్థన చేయమంటే ఆత్మీయతకు వచ్చేసరికి ఎక్కడ లేని నీరసం వస్తుంది. ఈ మూడు రకాల చురుకుదనం ఉన్న వాళ్ళకి దేవుడు ఆశీర్వదిస్తాడు. స్థిరమైన తీర్మానం చేసుకున్నవాడు ఎలీషా ఎవరంట? స్థిరమైన తీర్మానము చేసుకున్నవాడు. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు, సేవకు కాదు, ఆయన వెంబడించడానికి పిలుస్తున్నాడు. యేసు ప్రభువారిని వెంబడించడానికి ఒక స్థిరమైన తీర్మానం తీసుకోవాలి. యేసు ప్రభువారిని వెంబడించడానికి మనం ఒక స్థిరమైన తీర్మానం తీసుకోవాలి. అలాంటి వారి ద్వారానే దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభువారి మార్గంలో వెళ్తుంటే ఒకడు అంటున్నాడు, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ఎంట నేను వస్తాను. అంతకుముందు ఏం చేశారంటే యేసు ప్రభువారు ఐదు రొట్లు రెండు చేపలను పంచిపెట్టారు, అద్భుతం చేశారు. అది చూసి ఒక ఆయన అంటాడు, అబ్బా ఈయన వెనకాల వెళ్తే మన స్టవ్ వెలిగించక్కర్లా, ఈయన వెనకాల వెళ్తే మనకి రేషన్తో అవసరం లేదు, పనులకి వెళ్ళక్కర్లా, భోజనం కొదవేముండదు అంటాడు. అయ్యా నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెనకాల నేను వస్తాను అంటాడు. ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, కానీ నాకైతే తల వాల్చుకోవడానికి కూడా ఇల్లు లేదు. వస్తానంటే రా. అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి, యేసయ్య ఒలీవ కొండకు వెళ్ళాను, ఆయనకి ఇల్లు లేదు అంటున్నాడు. ఇదిగో నన్ను వెంబడించాలనుకున్నావా, మంచిది, కానీ నన్ను వెంబడిస్తే దేనికైనా సిద్ధపడిరా. అంటే యేసు ప్రభువారిని వెంబడిస్తే అంత అంత బాగుంటది, అంత హ్యాపీగా ఉంటది, అంత సంతోషంగా ఉంటది అని అనుకోమాకండి. దేవుడు పరీక్షిస్తున్నాడు. అసలు వీడు నేనిచ్చే ఆశీర్వాదాల కొరకు నన్ను వెంబడిస్తున్నాడా, నన్ను నన్నుగా ప్రేమించి నన్ను వెంబడిస్తున్నాడా అని యేసయ్య పరీక్షిస్తున్నాడు అక్కడ.
వాడు యేసయ్య వెనకాల వెళ్తే ఆయన అద్భుతాలు చేస్తాడు, మనకి ఏం కొదువు ఉండదు అని ఆయన వర ఆయన ఇచ్చే వరాల కొరకు ఆశపడి వద్దామనుకుంటున్నాడు. కానీ పన్నెండు మంది శిష్యులైతే వాళ్ళని కూడా అన్నారు ప్రభువారు, మీరు కూడా వెళ్ళిపోతారా అన్నట్టే. పేతురు అన్నాడు, అయ్యా మేము ఎక్కడికి వెళ్ళేదయ్యా, జీవవాక్కులు కలిగిన వాడివి, నిత్య జీవము కలిగిన వాడివి, నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడవు, నువ్వు దేవుని కుమారుడవైనా, నిజ దేవుని కుమారుడు, సత్య దేవుడవైనా దేవుని కుమారుడిని క్రీస్తువు నీవు, నిత్య జీవాన్ని తీసుకొచ్చిన వాడివి, నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్తాం అన్నాడు. అన్న పేతురుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడండి, ఎంతగా ఆశీర్వదించాడు. యేసు ప్రభువారు ఆ స్వస్థపరచాలంటే ఆ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ వచ్చి ఆయన అంగిని పట్టుకుంది. పేతురు గారికి దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే, పేతురు గారు వెళ్తుంటే నీడబడితే చాలు స్వస్థత వచ్చేస్తుంది. ఆయన వస్త్రాన్ని కూడా పట్టుకోకర్లా, ఆయన నీడబడితే చాలంట రోగులు బాగుపడిపోతున్నారు. అంటే ఎంత ఆశీర్వదించాడో చూడండి. పేతురు గారికి పరలోకపు తాళపు చేతులు ఇచ్చాడు. పరలోకంలో వెళ్తే ఎంత మహిమలో ఉంటాడో మనం ఊహించుకోలేం. చిన్న చిన్న వాటి కోసం దేవుడు నన్ను అది దీవిస్తే వత్తా, ఇది దీవిస్తే నమ్ముకుంటా, ఈ కొంచెం ఆ రోగం పోగొడితే బాప్టిజం తీసుకుంటా, ఇది మేలు చేస్తే నమ్ముకుంటా, ఇంత చీప్గా దేవుణ్ణి లిమిట్ చేయమాకండి. అవన్నీ కాదు, నువ్వు యేసయ్యని నువ్వు దేవుడని నమ్మితే వెంబడించు. నీకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా, ఏంటంటే ఆశీర్వదిస్తాడా ఆశీర్వదీయడా, నాకు సుఖం వస్తుందా రాదా, నాకు అన్ని వస్తుందా అనుకున్నవి జరుగుతాయా, పిల్లల పిల్లల పెళ్ళి అవుతాయా, ఇవన్నీ పక్కన పడేసే. ఆయన దేవుడు అని నువ్వు నమ్మితే ఆయన వెంబడించు, నీ జీవితంలో ఎన్ని అద్భుతాలు చేస్తాడో చూద్దాం. హల్లెలూయా. ఒక స్థిరమైన తీర్మానం నీకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎలీషా గారి లాగా బ్రతకాలి అంటే మొదటిది స్థిరమైన తీర్మానం చేసుకోవాలి. మనం మన జీవితంలో యేసు ప్రభువారిని వెంబడించడానికి స్థిరమైన తీర్మానం చేసుకోవాలా. మనలో చంచలమైన మనసు ఉండకూడదు. అనేక సార్లు విశ్వాసంలో పోరాటాలు వస్తూ ఉంటాయి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, యేసయ్యని నమ్ముకున్నాను కదా, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నాకు ఈ పోరాటాలు, నిజంగా దేవుడు ఉన్నాడా, ఉంటే నా బాధ చూడడేంటి, ఉంటే నా సమస్య తీర్చడేంటి, ఉంటే ఎందుకు ఈ కష్టాలు అని చాలాసార్లు విశ్వాస విషయంలో మనం శోధింపబడతా ఉంటాం. యోబు కూడా శోధింపబడ్డాడు. ఎంత భక్తిపరుడైన యోబు ఉదయాన్నే అరుణోదయమనే లేచి మరి ఒక్కొక్క బిడ్డ కొరకు బలులర్పించి ప్రార్థన చేసిన యోబు, తను నీతిగా యథార్థంగా బ్రతికిన యోబు కూడా పరీక్షించబడ్డాడు విశ్వాసంలో. యేసయ్య మనసులో చోటు సంపాదించుకోవాలి. ఏంటంటే ఈ లోకం కాదండి, ఈ లోకంలో ఉన్న వాటిని కాదు. ఈ లోకంలో మనం ఎంత సంపాదించుకున్నా యేసయ్య మనసులో నీకు నువ్వు చోటు సంపాదించుకోకపోతే మన బ్రతుకులు వృధానే. ఎలీషా గారి నుంచి మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం స్థిరమైన తీర్మానం చేసుకోవాలి. చావైనా బతుకైనా ఏమైనా సరే నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా, నీ కొరకే నేను బ్రతుకుతాను, నాకు నేనైతే యేసయ్యనే వెంబడిస్తున్నాను, యేసయ్యనే నమ్ముతాను అనే ఒక స్థిరమైన తీర్మానం చేసుకోవాలి. రెండవది, ఒక శిష్యుడిగా గురువు గారిని సంపూర్ణంగా వెంబడించాడండి. ఎలీషా గారిలో ఉన్న గొప్ప రెండో విషయం, మనం చనిపోయే వరకు కూడా యేసయ్యనే అనుసరించాలి. ఎలీషా గారండి ఏలియాని చూసి నేర్చుకున్నాడు అన్ని.
దేవుని మీద ఆధారపడటం, ప్రార్థన చేసుకోవటం, ఏంటండి ఆ బ్రతకటం, మాదిరికరమైన జీవితం అన్నీ ఏలియాను చూసి నేర్చుకున్నాడు ఎలీషా. కనుక ఈ రోజున మనం మన ముందు యేసు ప్రభువారిని పెట్టుకోవాలి. యేసయ్యను చూచి మనం మాదిరిగా జీవించాలి, ఆయనలాగా మనం బ్రతకాలి. అసలు వాస్తవానికి క్రైస్తవులు అనే పేరు తర్వాత వచ్చింది, కానీ ముందున్న పేరు అంటే శిష్యులు. యేసు ప్రభువారు అన్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి వాళ్ళకి బాప్టిజాలు ఇచ్చి వారు నాకు శిష్యులుగా చేయండి అన్నారు. ఎలా చేయాలంట? శిష్యులు, డిసైపుల్స్. మనందరం కూడా ముందట శిష్యులుగా ఉండాలి. ఈ రోజున చూడండి, మనందరం యేసు ప్రభువారికి శిష్యులం. ఈ రోజున ప్రభుకి కావాల్సింది ఫ్యాన్స్ కాదండి, ఫాలోవర్స్ కావాలి. యేసయ్య అంటే అభిమానించే వాళ్ళు కాదు, ఆయన అనుసరించే వాళ్ళు కావాలి. యేసయ్యలాగా బ్రతికే వాళ్ళు కావాలి, యేసయ్యలాగా జీవించే వాళ్ళు కావాలి. ఈ రోజున నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానంటే సరిపోదు, కానీ ఆయనలాగా బ్రతకాలా. యేసు ప్రభువారు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసినట్లుగా ఆయన మనకు ప్రార్థనకు మాదిరి చూపించారు, మాటలకు మాదిరి చూపించారు, మన జీవితంలో ఎన్నో మాదిరికరమైన జీవితాలను చూపించారు. కనుక యేసు ప్రభువారిలాగా మనం బ్రతికితే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు మనం చూస్తాము. మొదటిది, ఒక గట్టి స్థిరమైన తీర్మానం తీసుకోవాలా యేసు ప్రభువుని వెంబడించడానికి. రెండవది, యేసయ్యని వెంబడించాలి, యేసయ్యలాగా బ్రతకాల. యేసయ్యని మనం చనిపోయే వరకు కూడా యేసు ప్రభువారిని ముందు పెట్టుకుని ఆయన వెంబడించాలి, ఆయనలాగా బ్రతకాల. తర్వాత మూడవది, ఎలీషా గారి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు నిలబడ్డాడు. వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు నిలబడ్డాడండి. అప్పుడు ఆహాబు ఆహాబు పరిపాలన చేస్తున్నాడు, యెజెబెలు పరిపాలన చేస్తుంది, యెహోవా ప్రవక్తలు అంటే చంపేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా, ఆ అటువంటి వ్యతిరేకమైన పరిస్థితుల్లో కూడా మరి ఎలీషా దేవుని కొరకు నిలబడ్డాడు, సత్యం కొరకు నిలబడ్డాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఒకవేళ నీ ఇంట్లో వ్యతిరేకతలు ఉన్నాయేమో, ఒక ఇంట్లో ఒకవేళ నువ్వు ప్రభువుని నమ్ముకుంటానంటే నిన్ను ద్వేషించే వాళ్ళు ఉన్నారేమో, వ్యతిరేకతలు ఉన్నాయేమో, కానీ వ్యతిరేకతలు ఉన్నా కూడా నువ్వు దేవుని కొరకు ఏం చేయాలా? నిలబడాలి. మరి నాలుగో విషయం ఏంటంటే, ఎలీషా గారు దేవుని కొరకు ఆసక్తి కలిగిన వాడు. ఏదో నమ్ముకున్నామంటే నమ్ముకున్నామని కాదు, దేవుని కొరకు బగబగ మండే ఆ మంట కలిగిన వాడు ఎలీషా. ప్రార్థనలో ఆసక్తి ఉందా మనకి? బాగా ప్రార్థన చేయాలా? దేవుని నామం నా ద్వారా ఘనపరచబడాలి, దేవుని నామం హెచ్చించబడాలి అనే ఒక ఆసక్తి మనకు దేనిలో ఉంది ఆసక్తి?